రుషికొండ సముద్ర గర్భంలో అరుదైన దృశ్యం కనిపించింది. స్కూబా డైవర్లు ఆఫ్ షోర్ డైవింగ్ సైట్లను వెతుకుతుండగా అక్కడ వేల్ షార్క్ అనేది కనిపించడంతో ఒక్కసారిగా అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ scuba instructor, A P water sports అధ్యక్షుడు బలరాం నాయుడు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి ఈ స్కూబా డైవింగ్ ఎందుకు చేశారు ఆ ప్రాంతంలో? అక్కడ కనిపించిన వేల్ షార్క్ ఏ విధంగా ఉంది, ఏమంటారు మీరు?
యాహ్! ఆహ్, ఆ రోజు మేము యాక్చువల్‌గా ఎక్స్‌ప్లోరేషన్ చేస్తా ఉంటాం. ఆహ్, ఇక్కడ మహాసముద్రంలో ఎక్స్‌ప్లోరేషన్ చేస్తుండగా రుషికొండ సమీపంలో కొద్దిగా డైవ్ చేస్తూ వస్తుండగా మనకి నలుగురు dive dive instructors, dive masters dive చేస్తుండగా మాకు వేల్ షార్క్ కనిపించింది. ఇది చాలా అరుదు. యాక్చువల్‌గా ఏమి ఏంటంటే షోర్‌లో కనిపించడం చాలా అరుదు. అది కూడా ఈ సీజన్‌లో షోర్‌లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆహ్, ఎండాడ, యారాడ ఆ బీచెస్‌లో బయట వలలు చిక్కుకొని ఉండడం ఆహ్, కనిపించింది. కానీ ఈసారి అండర్ వాటర్‌లో కనిపించడం అన్నది ఇదే ఫస్ట్ టైం వైజాగ్‌లో. ఆహ్, అంతకుముందు ఇంకా బోట్‌లో వెళ్ళేటప్పుడు కూడా పైనుంచి ఆహ్, వీడియో తీసిన ఇవి ఉన్నాయి. కానీ ఇప్పుడు డైవింగ్ చేస్తుండగా మనకి అండర్ వాటర్‌లో ఫస్ట్ టైం కనిపించింది. ఇది చాలా పొడవుగా ఉంది. ఆహ్, ఐదు మీటర్లు త వరకు ఉంది. అండ్ చాలా మతలబ్ ఈ స్పాటెడ్ వేల్ షార్క్ అన్నది, ఈ స్పీసెస్ అన్నవి చాలా పెద్దవి. ఆక్వా లైఫ్‌లో, ఓషన్‌లో చాలా పెద్దవి. ఆహ్, ఇవి ఫైండ్ అవుట్ చేయడం అవ్వడం వల్ల ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఆహ్, న్యూట్రియంట్స్ వాల్యూ ఓషన్‌లో ఉన్నాయి. ఆహ్, దాన్ని తినడానికి వస్తుంటాయి షోర్‌కి. ఈ సీజన్‌లో, అది వింటర్ సీజన్‌లో షోర్‌లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. సో మన వైజాగ్‌లో చాలా వరకు ఈ సంపద ఉంది, జల సంపద ఉంది కాబట్టి ఆహ్, ఇది డైవింగ్ పరంగా కానీ, టూరిజం పరంగా కానీ తర్వాత డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
అంటే ఎంత దూరం సార్ తీరానికి, రుషికొండ తీరానికి లోపలికి ఎంత దూరంలో, ఎంత డెప్త్లో ఇది కనిపించింది?
ఇది ఒక మూడు వందల మీటర్ల దూరంలోనే కనిపించింది. మేము డైవ్ చేస్తూ ఉండ ఉండగా మూడు వందల మీటర్ల షోర్ నుంచి వెళ్ళగా కనిపించింది. ఇంకా డెప్త్ వచ్చేసరికి ఆల్మోస్ట్ షోర్‌లో ఉంది. అంటే షాలో వాటర్‌లో ఉంది. టూ మీటర్, త్రీ మీటర్ కన్నా ఎక్కువ లేదు. ఆహ్, చాలాసేపు అది స్విమ్ చేయడం, చాలాసేపు అంటే హ- హాని అన్నది త ఇది చేయలేదు, హాని చేయలేదు ఎవరికి. డైవర్లు కూడా, డైవర్లు అందరూ వీడియోస్ తీసుకున్నాం.
అంటే వాటర్లో చూసాం, అది మీ వీడియో కూడా చూసాం. మీతో ఇన్స్ట్రక్టర్ డ్రైవ్ స్కూబా డ్రైవర్లతో పాటు చుట్టూ అలాగే తిరుగుతూ ఉంది సరదాగా.
అవును. ఆహ్, అంటే బయట ఎలా అనుకుంటారంటే వేల్ షార్క్స్ చాలా డేంజర్ అనుకుంటారు. కానీ హ్యూమన్ ఫ్రెండ్లీ ఉంటాయి. ఎవరికి ఏమీ హాని చేయవు. మన వరకు ఏంటంటే డై డైవర్స్ వస్తే డైవర్స్ ఆడుకోవడానికి ట్రై చేస్తాయి, పక్కనే ఉంటాయి కాబట్టి. ఇంకా మనం ఏంటంటే మనం టచ్ చేసి అది చేయకుండా నార్మల్‌గా మనం ఆహ్, చుట్టూ తిరుగుతూ ఉంటే ఏమీ హాని తలపెట్టవు అన్నమాట.
అంటే మీరు తరచుగా స్కూబా డైవింగ్ చేస్తున్నప్పుడు ఇంకా ఎటువంటి ఇటువంటి అరుదైన చేపలు కానీ కనిపించాయి మీకు?
ఇంకా చాలా అరుదైన చ చ జల సంపద ఉందండి మన వైజాగ్‌లో. ఆహ్, ఆక్వా లైఫ్ అంటూ షార్క్స్, స్మాల్ షార్క్స్ కనిపించాయి, బేబీ షార్క్స్ కనిపించాయి. ఇంకా డా డాల్ఫిన్ డాల్ఫిన్ పోర్ట్స్ కనిపించాయి. చాలా గ్రూప్స్, అంటే పోర్ట్స్ అనేది గ్రూప్స్ అంటాం, గ్రూప్స్ని పోర్ట్స్ అంటాం. ఆ డాల్ఫిన్ పోర్ట్స్ కనిపించాయి. ఇలాంటి అరుదైన సంపద మనకుంది.
అంటే వైజాగ్తో పాటు అంటే ఈ తీర ప్రాంతాల్లో మీరు అంతా కూడా స్కూబా డైవింగ్ చేస్తుంటారు. ఏ ఏ ప్రాంతాల్లో ఈ స్కూబా డైవింగ్కి అనుకూల ప్రదేశాలు ఉన్నాయి? అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇటువంటి జలచరాలు కానీ అరుదైన సంపద కనిపిస్తుంది?
మన దగ్గర అయితే పూడిమడక ఒకటి మంచి జల సంపద ఉంది. అండ్ రుషికొండ దగ్గర ఉంది, మంగమారిపేట ఉంది. ఇంకా వచ్చేసరికి చింతపల్లి అని విజయనగరం దగ్గర ఒక మంచి డైవ్ స్పాట్స్ ఉన్నాయి. అక్కడ చాలా జల సంపద ఉంది.
చెప్పండి, జనరలైజ్గా చాలా వరకు తీరంలో కూడా ఈ మధ్యకాలం చూస్తున్నాం కొన్ని చేపలు అయితే కొట్టుకొస్తున్నాయి, డాల్ఫిన్ చనిపోయి వచ్చింది, వేల్ షార్క్ కూడా వస్తున్నాయి. మీరు ఏమంటారు ఓవరాల్గా అంటే ఈ తీర ప్రాంతాన్ని ఎలా పరిరక్షిస్తే బెటర్ అంటారు?
ఇదే ముఖ్యంగా మెరైన్ పొల్యూషన్ వల్ల అవి చనిపోవడం జరుగుతుంది. అండ్ ఈ ప్లాస్టిక్ ఎక్కువ సముద్రంలో కలపడం వల్ల ఎక్కువ అవి అంటే ఏవో చిన్న చేపలు అనుకుని తినేయడం వల్ల చనిపోవడం జరుగుతూ ఉంది. అందుకు ప్లాస్టిక్ చాలా వరకు అవాయిడ్ చేయాలి. సీలో కలిపేస్తున్నారు, ఒక డంప్ యార్డ్లా సీ చూస్తున్నారు, అలా చూడకూడదు. మనకన్నా పెద్ద వరల్డ్ అది, వండర్ వాటర్ వరల్డ్ అన్నది చాలా పెద్దది. వాటిని సేవ్ చేసే బాధ్యత మనమే తీసుకోవాలి.
స్కూబా డైవింగ్ అనేది ప్రపంచంలో ఎక్కడెక్కడో అని చూస్తూ ఉంటాం, టీవీలో చూస్తున్నాం. కాకపోతే ఇక్కడే అటువంటి ప్రాంతాలు డెవలప్ చేస్తే ఏ విధంగా ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉందంటారు?
మనకి వచ్చేసరికి డైవింగ్ స్పాట్స్ వరల్డ్లో అండమాన్ ఉంది, తర్వాత మాల్దీవ్స్ ఉంది, బాలి ఉంది. వాటికన్నా మంచి డైవ్ సైట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దీనికంటూ ఒక బోట్స్కి కావాల్సిన డైవింగ్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. దానివల్ల ఏంటంటే నెంబర్ ఆఫ్ టూరిస్ట్ని అకామిడేట్ చేయగలం బోట్స్లోని కానీ యాట్స్లో కానీ. దాని ద్వారా మనం లోపలికి వెళ్ళి డిఫరెంట్ డైవ్ స్పాట్స్లో డైవింగ్ చేయించగలిగే అవకాశం ఉంటుంది. టూరిస్ట్కి మంచి ఫెసిలిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా డాల్ఫిన్స్ని చూపించగలిగి, అంటే ఇక్కడ డాల్ఫిన్ పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా డాల్ఫిన్స్ టూరిజం చేయొచ్చు. అండ్ ఈ వేల్ షార్క్స్ కూడా మనం రెగ్యులర్గా చూపించగలం.
సో ఇది ఓవరాల్గా ఈ రుషికొండ తీరంలో అంటే వేల్ షార్క్ చేప అంటే గతంలో తీర ప్రాంతంలో చనిపోతూ కనిపించే, లేకుంటే ఎవరైనా బోట్ల మీద వెళ్తే అక్కడక్కడ కనిపించే, కానీ ఏకంగా అండర్ వాటర్ సీలో అంటే ఒక స్కూబా డైవర్లు లోపల డైవ్ చేస్తే అక్కడ వాళ్ళతో పాటు సరదాగా పక్కనే సంచరించడం, ఆ తర్వాత అతి సమీపం నుంచి ఈ డైవర్స్ అంతా చూడడం, దాన్ని వీడియో షూట్ చేయడం కూడా చాలా అరుదైన ఘటనగా చెబుతున్నారు. ఇటువంటివి మరింత పరిరక్షించి అంటే ఇటువంటి జలచరాలను పరిరక్షించే విధంగా అందరూ కృషి చేయాలి. దీంతోపాటు ఆ డైవింగ్ సైట్స్ ప్రధానంగా అంటే తీర ప్రాంతంలో అపారమైన మత్స్య సంపద ఉంది. దీంతోపాటు సాహస క్రీడలకు అనుగుణ వాతావరణమైన ప్రాంతాలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మరింత ఈ టూరిజం పరంగా అభివృద్ధి చెందుతుందని స్కూబా డైవర్లు చెబుతున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.